ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము ప్రథమ స్కంధము పద్నాలుగవ అధ్యాయము. అపశకునములను జూచి ధర్మరాజు అశుభములను శంకించుట, అర్జునుడు ద్వారక నుండి తిరిగి వచ్చుట. సూతుడు వచించెను. కొంతకాలము క్రిందట పుణ్యకీర్తియగు శ్రీకృష్ణ భగవానుని యొక్క భావి కార్యకలాపములను గురించి తెలుసుకొనుటకును ఇతర ఆత్మీయుల యొక్క క్షేమ సమాచారములను విచారించుటకును ధర్మరాజు అర్జునుని ద్వారకకు పంపియుండెను. పెక్కు మాసములు గడచినను అర్జునుడు ద్వారక నుండి తిరిగి రాలేదు. ఇచట హస్తినాపురమునందు పలు విధముల ఘోరములైన అపశకునములు జరుగుచుండుట ధర్మరాజు గమనించెను. కాలగమనము మిగుల భయంకరముగా మారినది. వసంతాది ఋతువుల యొక్క ధర్మములన్నీయును తారుమారగుచుండెను. జనులు క్రోధావిష్టులు, లోభులు, అసత్యవచనులు అగుచుండిరి. వారు బ్రతుకు తెరువు కొరకు పాపమార్గమునే అనుసరించుచుండిరి. జనుల వ్యవహారములన్నీయును కుటిలత్వముతో కూడియుండెను. మిత్రుల మధ్య మూర్ఖత్వము, మోసము ప్రబలుచుండెను. తల్లిదండ్రులు, సుహృదులు, సోదరులు, దంపతులు పరస్పరము కలహించుకొనుచుండిరి. కలియుగ ప్రభావము చేత ఈ విధముగా జనులలో లోభము, దంభము మొదలగు అధర్మ ప్రవృత్తులు పెచ్చుమీరుచుండును. ఇట్టి అశుభ లక్షణములను గమనించి ధర్మరాజు భీమునితో ఇట్లు పలికెను. యుధిష్ఠిరుడు ఇట్లు పలికెను. భీమసేన, ద్వారకలోనున్న శ్రీకృష్ణ భగవానుని యొక్క తదితర బంధువుల యొక్క కుశలములను తెలుసుకుని వచ్చుటకై మనము అర్జునుని అచ్చటికి పంపితిమి. అతడు వెళ్ళి ఏడు నెలలైనప్పటికీ తమ్ముడైన అర్జునుడు ఇంతవరకును తిరిగి రాలేదు. అతడు రాకుండుటకు గల కారణమేమో బోధపడుటలేదు. ఇంతకు ముందు దేవర్షి నారదుడు నుడివినట్లు శ్రీకృష్ణ భగవానుడు తన లీలావతారమును చాలించు సమయము వచ్చినదా ఏమి? శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహము వలననే మనకు సంపదలు, నిష్కంటకమైన రాజ్యము, స్త్రీజనము, ప్రాణములు, వంశాభివృద్ధి, సత్సంతానము, శత్రువులపై విజయము, స్వర్గాది లోకములను పొందుటకు అర్హత ప్రాప్తించినవి. వీరపురుష, ఆకాశములో ఉల్కాపాతములు, భూతలమున భూకంపములు, శరీరములయందు రోగములు మొదలగు భీకరమైన అపశకునములు ఏర్పడుచున్నవి. మన బుద్ధులను మోహములో ముంచివేయు ఉత్పాతములు త్వరలోనే కలుగునున్నట్లు సందేహము కలుగుచున్నది. ప్రియ సోదరా, నా ఎడమ భుజము, ఎడమ కన్ను, ఎడమ తొడ, మాటిమాటికిని అదురుచున్నవి. గుండె దడగా ఉన్నది. త్వరలోనే ఏదో ఒక అనర్థము తప్పక దాపురించున్నట్లు ఉన్నది. నాయనా భీమా, నక్కలు ఉదయించుచున్న సూర్యునకు ఎదురుగా నిలబడి ఏడ్చుచున్నవి. వాటి ముఖముల నుండి నిప్పుల వలె వేడి గాలులు వచ్చుచున్నవి. కుక్క నాకు ఎదురుగా నిలిచి నిర్భయముగా గట్టిగా మొరగుచున్నది. సత్పురుష, శుభములను చేకూర్చు గోవులు మొదలగునవి నాకు ఎడమవైపున తిరుగాడుచున్నవి. అశుభకారకములైన గాడిదలు మున్నగునవి నాకు కుడివైపున సంచరించుచున్నవి. వాహనములైన గజములు అశ్వములు మొదలగునవి ఏడ్చుచున్నట్లు కనబడుచున్నవి. భీమసేన, చూడుము, మృత్యుదూత వంటి గువ్వపిట్ట తన కూతలతో నా మనస్సును కంపింపజేయుచున్నది. ఒక గుడ్లగూబ దానికి ఎదురుగా మరి ఒక గుడ్లగూబయు తోడై రాత్రి అంతయు నిద్రపోకుండా హృదయ విదారకమైన ధ్వనులతో ఈ జగత్తు వినాశమును కోరుచున్నవి. అన్ని దిక్కులయందును పొగలు వ్యాపించియున్నవి. సూర్యచంద్రుల చుట్టూ పరివేషములు ఏర్పడుచున్నవి. భూమి పర్వతములతో సహా కంపించుచున్నది. మేఘములు ఉరుములతో మెరుపులతో గర్జించుచున్నవి. వాయువులు శరీరమునకు గ్రుచ్చుకునున్నట్లు బలముగా వీచుచున్నవి. గాలికి లేచిన దట్టమైన దుమ్ము నలు దిక్కులయందును చీకట్లను వ్యాపింపజేయుచున్నవి. మేఘములు భయము కొల్పుచూ అంతటను రక్తమును వర్షించుచున్నవి. సూర్యచంద్రుల తేజస్సులు వెలవెలబోవుచున్నవి. గ్రహములు ఆకాశమున పరస్పరము కొట్టుకొనుచున్నవి. పంచమహాభూతములు ఒక్కుమ్మడిగా అల్లకల్లోలములను సృష్టించుచున్నవి. భూమి అంతరిక్షములు మంటలను క్రక్కుచున్నట్లున్నవి. నదీనదములు చెరువులు వరదలతో క్షోభించుచూ మనస్సులను కలవరపెట్టుచున్నవి. అగ్నిలో నెయ్యి వేసినను అది ప్రజ్వలించుటలేదు. కాలవైపరీత్యములు ఎటుదారి తీయునో తెలియుటలేదు. దూడలు పాలు త్రాగుటలేదు. గోవులు తమ దూడలకు పాలు ఇచ్చుటలేదు. ఆవులు కన్నీరుగార్చుచూ అంబా అని అరచుచున్నవి. గోకులమున వృషభములు దుఃఖించుచున్నట్లున్నవి. దేవతా విగ్రహములు ఏడ్చుచున్నట్లున్నవి. అవి చెమటతో తడిసి చలించుచున్నవి. ఈ ప్రదేశములు, గ్రామములు, నగరములు, ఉద్యానవనములు, గనులు, ఆశ్రమములు తేజోహీనములై విచారమును కలిగించుచున్నవి. ఇవి అన్నియును మనకు ఎట్టికీడును సూచించుచున్నవో తెలియుటలేదు. శ్రీకృష్ణ భగవానుని పాదములయందు అంకుశము, ధ్వజము, వజ్రము మొదలగు దివ్య చిహ్నములు గలవు. అవి ఈ భూమికి మిగుల శోభావహములు. అట్టి శోభ ఏ ఇతర పాదచిహ్నముల వలన కూడా కలుగదు. ఇప్పుడు అవశ్యముగా పృథ్వీ ఆయన పాదచిహ్నములకు నోచుకొనక శోభావిహీనమైనదేమో అని నాకు ఈ భయంకర ఉత్పాతముల వలన అనిపించుచున్నది. శౌనక మహర్షి, ఈ భీకర ఉత్పాతములను జూచి ధర్మరాజు మనస్సులో కలత చెందుచుండగానే అర్జునుడు ద్వారక నుండి తిరిగి వచ్చెను.
ధర్మరాజు తన పాదములపై వ్రాలియున్న అర్జునుని ఒక పర్యాయము తేరిపారజూచెను. అతడు ఇంతకు ముందు ఎన్నడూనూ లేనంతగా దుఃఖితుడైయుండెను. మొగము వ్రేలాడవేసుకొని ఉండెను. అతని కన్నుల నుండి అశ్రువులు సంతత ధారగా కారుచుండెను. వెలవెలబోవుచున్న అర్జునుని జూచి ధర్మరాజు హృదయము మిగుల ఉద్విగ్నమయ్యెను. దేవర్షి నారదుడు పలికిన మాటలు ఆయనకు జ్ఞప్తికి వచ్చెను. అంతటా అతడు తన బంధుమిత్రుల సమక్షమున అర్జునునితో ఇట్లనెను. యుధిష్ఠిరుడు ఇట్లు పలికెను: సోదరా అర్జున, ద్వారకాపురమునందు మన ఆత్మీయులైన మధు, భోజ, దశార్హ, ఆర్హ, సాత్వత, అంధక, వృష్ణి వంశములకు చెందిన యాదవులందరూనూ కుశలమే గదా? పూజ్యుడు మనకు మాతామహుడు అయిన శూరసేనుడు క్షేమమేనా? మనకు మేనమామయైన వసుదేవుడు అతని సోదరుడు కుశలమా? వసుదేవుని పత్నులైన దేవకీదేవి మొదలగు ఏడుగురు సోదరీమణులు మనకు అత్తలగుదురు. వారు తమ కుమారులతోనూ కోడళ్లతోనూ హాయిగా ఉన్నారా? దుష్టుడైన కంసునకు తండ్రియగు ఉగ్రసేన మహారాజు సాధు స్వభావము కలవాడు. అతడును అతని సోదరుడైన దేవకుడు బాగుగా ఉన్నారా? హృదీకుడు అతని పుత్రుడైన కృతవర్మ, అక్రూరుడు, జయంతుడు, గదుడు, సారణుడు, శత్రుజిత్తు మొదలగు యాదవ వీరులు క్షేమమే గదా? యాదవుల ప్రభు అయిన బలరాముడు కుశలమే గదా? వృష్ణివంశమున సర్వశ్రేష్ఠుడు మహారథి అయిన ప్రద్యుమ్నుడు సుఖమే గదా? యుద్ధమున సర్వసమర్థుడైన అనిరుద్ధుడు హాయిగా ఉన్నాడా? సుషేనుడు, చారుదేష్ణుడు, జాంబవతీనందనుడైన సాంబుడు, ఇంకనూ శ్రీకృష్ణుని సుతులైన వృషభుడు మొదలైన వారు తమ పుత్రులతో కూడి సంతోషముగా ఉన్నారా? శ్రీకృష్ణుని సేవకులైన శృతదేవుడు, ఉద్ధవుడు మున్నగువారును అట్లే కృష్ణ బలరాముల బాహుబలముతో సురక్షితులైన నంద సునందాది ప్రముఖ యదువంశీయులు కుశలముగా ఉన్నారా? వీరందరునూ మనకు ఎంతయో ఆత్మీయులు. వీరు ఎప్పుడైనను మన క్షేమ సమాచారములను గూర్చి అనుకొనుచున్నారా? భక్తవత్సలుడు బ్రాహ్మణ భక్తుడు అయిన శ్రీకృష్ణ భగవానుడు తన స్వజనులతో గూడి ద్వారకా నగరమునందు సుధర్మ సభలో సుఖముగా విరాజిల్లుచున్నాడా? బలరాముని సోదరుడు ఆదిపురుషుడైన శ్రీకృష్ణుడు లోకములకు శ్రేయస్సును శుభములను అభ్యుదయమును చేకూర్చుటకై యదుకులము అనెడి క్షీరసాగరమునందు విరాజమానుడై ఉన్నాడు. ఆ ప్రభు యొక్క బాహుబలముచే ద్వారకా నగరము సురక్షితముగానే ఉన్నది. యదువంశీయులు అందరూ ఇతరుల నుండి గౌరవ మర్యాదలను పొందుచూ శ్రీ మహావిష్ణువు యొక్క పార్షదుల వలె పరమానందముతో మసలుకొనుచున్నారు.
సత్యభామ మొదలగు పదునారు వేల మంది రాణులు శ్రీకృష్ణుని చరణ కమలములను సేవించుచుందురు. ఆ స్వామి యుద్ధరంగమున ఇంద్రాది దేవతలను ఓడించుట వలన ఇంద్రాణికి అనగా శచీదేవికి భోగ్య వస్తువులైన పారిజాతాదులను వారు అనుభవించుచున్నారు. శ్రీకృష్ణుని యొక్క బాహుబల ప్రభావముచే సురక్షితముగానున్న యదువంశ వీరులు నిర్భయముగా మసలుకొనుచున్నారు. ఇంద్రుడు మొదలైన లోకపాలకులు కూర్చుండదగినది శ్రీకృష్ణుని ద్వారా స్వర్గలోకము నుండి బలవంతముగా భూలోకమునకు తీసుకొని రాబడినది యగు సుధర్మ సభలో యాదవ ప్రముఖులు మామూలుగా అటునిటు నడుచుచుందురు. నాయనా అర్జున, నీ ముఖము తేజోవిహీనమై కనబడుచున్నది. నీ ఆరోగ్యము సరిగా ఉన్నదా? నీవు చాలా కాలము ద్వారకలో ఉంటివి. అక్కడ నీ గౌరవాదరములకు ఏ విధముగను భంగము కలుగలేదు కదా. నిన్ను ఎవ్వరైనను అవమానించిరా? నిన్ను చిన్నబుచ్చుచు చులకనగా మాట్లాడి ఎవ్వరునూ నీ మనస్సును నొప్పింపలేదు కదా. నీ ఔదార్యమునకు ఆకర్షితులై నీ కడకు వచ్చిన అర్ధులకు నీ వాగ్దానము ప్రకారము ఇయ్యక వారిని నిరాశపరచలేదు కదా. నీవు సర్వదా శరణాగతులను రక్షించుచుండువాడవు. నిన్ను శరణుజొచ్చిన బ్రాహ్మణుని, బాలకుని, గోవును, వృద్ధుని, రోగిని, స్త్రీని మరి ఏ ప్రాణినైనను నిర్లక్ష్యము చేయలేదు కదా. నీ స్థాయికి అనగా ప్రతిష్టకు భంగకరముగా నీవు వేరే స్త్రీని చేరలేదు కదా. లేదా ఏ స్త్రీ అయినను నీ గౌరవమునకు భంగము కలుగునట్లుగా ప్రవర్తింపలేదు కదా. నీవు ఇచటికి వచ్చునప్పుడు నీతో సమానుడు కానివాడు కాని అధముడు కాని నిన్ను పరాజితుని చేయలేదు కదా. ఆతిథ్యము ఇయ్యదగిన బాలకుని గాని వృద్ధుని గాని వదలి నీవు ఒక్కడవే భుజింపలేదు కదా. చేయదగని నిందింపదగిన ఏదేని కర్మను గాని నీవు చేసియుండవని నా విశ్వాసము. శ్రీకృష్ణునకును నీకును శరీరములు వేరుగాని మనస్సులు ఒక్కటే. అతడు నీకు అత్యంత ప్రియతముడు. ఆయన లేనిదే నీవు లేవు. ఆయన నీకు దూరమైనచో నీ జీవితమును శూన్యముగా భావించెదవు. ఆ కారణముగా నీవు మానసిక వ్యధను అనుభవించుచుంటివా ఏమి? అట్లుగాని ఎడల నీ మనోవ్యధకు వేరొక కారణము ఉండనే ఉండదు. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కంధమునందు పదునాలుగవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.